హాయ్ అండి, welcome to Lakshmikala world. పెళ్లి కొడుకుని చేస్తున్నారు. మా మరిది కొడుకుది పెళ్ళి. మా వాళ్ళందరూ పెళ్లి కొడుకుని చేస్తున్నారు. మా తోటి కోడళ్ళు, మా కోడళ్ళు, మా బిడ్డలు అంతా కలిసి పెళ్లి కొడుకుని చేస్తున్నారు. మా ఆడపడుచు, మా తోటి కోడలు తను. పెళ్ళంటేనే హడావుడి, ఆనందం, అంతా సంతోషంతో ఉరుకుల పరుగుల మీద ఉంటారు. తను మా చిన్న కూతురు, ఇది మా మనవరాలు. తోడుగా కూర్చుంది దాని కొడుకే అండి, మా చిన్న కూతురు కొడుకు. అల్లుడిని తోడు పెళ్లి కొడుకుగా కూర్చోబెట్టాము. కాళ్ళకు పారాణి పెడుతున్నారు. పెళ్ళంటే ఎంత హడావుడి ఉంటుందో అందరికీ తెలిసిందే. ఎవరి హడావుడిలో వాళ్ళు ఉంటారు. అక్షింతలు వేస్తున్నారు. ఇది మా రెండో కూతురండి తను. ఫస్ట్ వేసింది చిన్నది. పెళ్ళంటే పెళ్ళి కంటే ముందు ఈ ఫోటోల హడావుడి ఉంటుందండి. ఏ టైం అయినా ఏం లేగానే ఫోటోలకు మాత్రం పోజులు ఇవ్వాల్సిందే. తను నా చిన్న కోడలు. నలుగు పెడుతున్నారు పెళ్లి కొడుకుకి. తను మా మరిది కోడలు, పెద్ద. ఇప్పుడు చిన్నోడిది అవుతుంది పెళ్ళి. హల్దీ, పెళ్లి కొడుకు హల్దీ హడావుడిలో అంత ఆనందంలో కేరింతల్లో ఉన్నారు. హల్దీ వేడుక సూపర్గా ఉంటుంది. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్.
Silent please.
మర్దల్ మా తమ్ముడు జాగ్రత్త.
మర్దల్ మా తమ్ముడు జాగ్రత్త.
మర్దల్ మా తమ్ముడు జాగ్రత్త.
మర్దల్ మా తమ్ముడు జాగ్రత్త.
సిస్టర్ మా మరిది జాగ్రత్త. చెల్లి మా మరిది గారు జాగ్రత్త.
రైట్, ఓకే, ఓకే, వెళ్ళండి ఇక.
హల్దీ తర్వాత ఫొటోస్, పెళ్లి కొడుకుకు పెళ్లి బొట్లు పెడుతున్నారు మా పిల్లలు. తోడు పెళ్లి కొడుకు కూడా పెడుతున్నారు.